అందరు కలిసి హాల్లో మాట్లాడుకుంటుండగా ఈలోపు సీత వస్తుంది. ఎక్కడి నుంచి వస్తున్నావు సీత అని చెప్పేసి రామ్ అడుగుతుండగా, సుమతి అత్తమ్మ అంటే గొడవ చేస్తాడేమో మామ, ఏంటి సీత అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. చీరలమ్మి వస్తుందేమో అని చెప్పేసి చలపతి అంటుండగా, చీరల వ్యాన్ బయటే ఉంది కదా అని చెప్పేసి గిరి అంటుండగా అప్పుడు జన అడుగుతాడు, ఎక్కడి నుంచి వస్తున్నావో చెప్పు సీత అని చెప్పేసి అంటుండగా నేను చెప్తానని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. స్టేషన్ నుంచి వస్తుంది సీత, ఇప్పుడే నాకు అక్కడి నుంచి కాల్ వచ్చిందని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఏంటి సీత, పిన్ని చెప్పేది నిజమేనా? నిన్ను ఆ విద్యాదేవి టీచర్ని కలవద్దని ఎన్నిసార్లు చెప్పాను అని చెప్పేసి రామ్ అంటూ ఉంటాడు. అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి సీత అని చెప్పేసి అంటుండగా, తను ఎంతైనా సీత టీచర్ కదా, కలిసొస్తే తప్పేంది అని చెప్పేసి చలపతి అంటుండగా, అయినా ఆమె హంతకురాలు, సుమతి అక్కని చంపిన హంతకురాలు, తనని కలవడం ఏంటి అని చెప్పేసి అర్చన అంటుంది. ఆవిడ వల్ల పరువు పోయింది, ఇక నీకు మహా అంటే ఎలాగో గౌరవం లేదు, రామ్ కూడా విలువ ఇవ్వవా అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. నిన్ను స్టేషన్ నుంచి విడిపించింది ఎందుకేనా సీత? కష్టపడి స్టేషన్ నుంచి బయటికి తీసుకొస్తే మళ్ళీ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నావా సీత అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఇంతమంది అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి సీత, ఆన్సర్ చెప్పు అని చెప్పేసి రామ్ అంటుండగా, మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తాను, ఒక్క రెండు నిమిషాలు ఓపిక పట్టండి అని చెప్పేసి సీత అంటూ లోపలికి వెళ్ళిపోతుంది కదా సీత. ఇక సీత ఇలా చెప్పిందంటే ఏదో ఒక గెటప్ ఉంటుంది, బయట వేషాలు చాలన్నట్టు ఇంకో గెటప్ అని చెప్పేసి అంటుండగా ఈలోపు సుమతిలాగా గెటప్ వేసుకొని వస్తుండగా చిన్నరాయుడు గెటప్ అన్ని గెటప్లు అయిపోయింది, ఇప్పుడు సుమతి అక్క గెటప్ సీత అని చెప్పేసి అంటుండగా మహాలక్ష్మి షాకింగ్లో ఉంటుంది. నేను ఇంటికి యజమానురాల్ని సుమతిని, ఎలా ఉంది నా ఎంట్రీ అని చెప్పేసి ఈ విధంగా సుమతిలాగా మారి సీత వస్తుండగా అదిరిపోయింది అని చెప్పేసి విజిల్ వేస్తూ ఉంటాడు చలపతి. సుమతి లక్క అదరకొట్టు అని చెప్పేసి ఈ విధంగా చలపతి అంటుండగా అప్పుడు జనార్దన్ దగ్గరికి వచ్చి, ఏంటి జనార్దన్ గారు, ఇక నేను మారిపోవచ్చు కానీ నా మనసు ప్రవర్తన ఇవేం మారలేదు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నా మనసును చూసే కదా మీరు ప్రేమించారు, ఇక నా మనసును కూడా అర్థం చేసుకోలేదా? ఆ రోజు మీరు రాఖీ కట్టమని చెప్పేసి అడుగుతూ ఉంటే నేను దూరం జరిగాను, అప్పుడు కూడా నా గురించి అర్థం చేసుకోలేదని చెప్పేసి అంటుండగా ఫ్లాష్ బ్యాక్కి జరిగిపోతాడు జనార్దన్. ఆ రోజు నీ చేతికి బ్రాస్లైట్ పెడుతుంటే ఆ రోజు కూడా నా మనసు నీకు అర్థం చేసుకునేంత అయిపోయానని చెప్పేసి ఈ విధంగా సీత జనార్దన్ అడుగుతూ ఉంటుంది సుమతిలాగా. నిజంగా ప్రేమది గుడ్డిదని చెప్పేసి అంటారు, అది రుజువు చేసావు జనార్దన్. అయినా చెప్పు రామ్, ఏనాడైనా నిన్ను టీచర్లాగా చూసుకున్నానా, ఒక అమ్మలాగానే కదా చూసుకున్నాను అని చెప్పేసి రామును అడుగుతూ ఉంటుంది. తల్లిలాగే కదా నీతోని మాట్లాడాను, ప్రీతి చెడు సావాసాలు పడితే ఒక తల్లిలాగా మందలిచ్చాను కదా, ఇక నా గురించి ఎప్పుడైనా ఒక తల్లిలాగా ఇక నా తల్లి అని చెప్పేసి ఆలోచించావా అని చెప్పేసి ఇక సుమతిలాగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి దగ్గరికి వచ్చి, ఏ మహాలక్ష్మి, దరిద్రంలో ఉన్న నిన్ను ధనవంతురాల్ని చేశాను కదా, ఆస్తి పోయి రోడ్డు మీద పడితే నిన్ను నా ఇంటికి తీసుకొచ్చి ఆశ్రమించి బట్టలిచ్చి ఇక నిన్ను ఏకంగా మకుటం లేని మహారాణి చేశాను కదా, నీ రూపురేఖల్ని కట్టుబట్టను ఇక టోటల్గా నిన్ను మొత్తానికే చేంజ్ చేశాను కదా, అన్ని చేసినా కాస్త సహాయంగా అయినా చేసిందని చెప్పేసి కృతజ్ఞత చూపించాలి కదా, ఇక నిన్ను నమ్మి నా కుటుంబాన్ని కట్టుబట్టలతో నేను బయటికి వెళ్ళాను కదా, నేను మళ్ళీ తిరిగి వచ్చినందుకు సంతోషం పడిపోయి స్వార్థంగా ఆలోచిస్తున్నావని చెప్పేసి సుమతిలా అడుగుతుండగా అప్పుడు వెంటనే మహాలక్ష్మి ఏహే ఆపు అని చెప్పేసి గట్టిగా అరుస్తూ, నువ్వు నీ వెధవ వేషాలు వెధవ నాటకాలు అని చెప్పేసి మహాలక్ష్మి కోపంగా అంటూ ఉంటుంది. నోటి ఖర్చులల్లా సుమతిలాగా వేషం వేసుకొని వాగితే నమ్మేస్తారా ఏంటి? నేను వేషం వేసుకుంది సుమతి అత్తంలాగా ఇక నటించి చెప్పడానికి కాదు అత్తయ్య, సుమతి అత్తమ్మలాగా మనసులో ఉన్న బాధల్ని నీ ముంగట కక్కుతున్నా అని చెప్పేసి సీత కోపంగా అంటూ, సుమతి అత్తమ్మ నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టే సమయంలో నువ్వు అవకాశం లేకుండా తనని అరెస్ట్ చేశావు, అందుకే తన చెప్పే ఛాన్స్ లేక తన మనసులో ఉన్న బాధని నీ ముంగట చెప్తున్నానని చెప్పేసి సీత ముందు మీ గుండెల మీద చెయ్యి వేసుకొని సుమతి అత్తమ్మ గురించి ఆలోచించండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అసలు వీళ్ళకు మనసుంటే కదా సీత ముందు సుమతి అక్క గురించి ఆలోచించేది అని చెప్పేసి చలపతి అంటుండగా ఇక ఇది వాగడం దానికి డోలు కొట్టడం బాగా అలవాటైంది అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఎన్ని వేషాలు వేసినా ఎన్ని కథలు మాట్లాడినా ఇక్కడ మాత్రం నమ్మే వాళ్ళు ఎవ్వరు లేరు. ఇలాంటి వేషాలు వేసి మళ్ళీ మళ్ళీ నమ్మించే ప్రయత్నం చేయకు. ఏంటి మామయ్య నేను చెప్పే ప్రతి ఒక్క మాటలలో నిజం లేదా చెప్పు అని చెప్పేసి సీత జనార్దన్ అడుగుతూ ఉంటుంది. అబద్ధాన్ని నిజంగా మార్చాలని చెప్పేసి శ్రమ పడకు సీత, అది నిజమైపోదు అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. ఎంత చెప్పినా వేస్ట్ సీత, ఇక చెవిటోని ముంగట శంఖం ఊదినట్టే అని చెప్పేసి చలపతి అంటుండగా ఏదో ఒక రోజు వీళ్ళ చెవులు చర్మం అన్నీ అన్నీ తెరుచుకుంటాయి బాబాయ్ అని చెప్పేసి సీత అంటూ ఏదో రోజు విద్యాదేవి టీచరే సుమతి అని తెలుసుకుంటారు. ఇక అసలు విద్యాదేవే సుమతి అక్కని చంపిందని చెప్పేసి కోర్టు నమ్మి ఇక ఆ విద్యాదేవిని రిమైండ్కు పంపింది అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. టాపిక్ ఇంతటితో వదిలేయండి, ఎవరి పనుల్లో వాళ్ళకి వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. ఈలోపు ఎవరి రూమ్లో వాళ్ళకి వెళ్తారు. అసలు ఆ సుమతిని బయటికి రాకుండా జైల్లో మగ్గేలా చేస్తానని చెప్పేసి మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. సీత మాటలు ఇక మహాలక్ష్మి మాటలు గుర్తు చేసుకుంటుండగా ఈలోపు కానిస్టేబుల్ వస్తుంది. ఈమె ఎక్కడ చూసినట్టుంది. నమస్తే టీచర్, నేను మీకు తెలుసా? అవునండి, మీరు డ్యాన్స్ టీచర్ కదా, మా పాపకు డ్యాన్స్ నేర్పించారు కదా, ఇంటర్నేషనల్లో ఇక చాలా పెద్దగా టాపర్గా అయింది నా కూతురు అని చెప్పేసి విద్యాదేవి టీచర్ని పొగుడుతూ ఉంటుంది. అవును మేడం, అంత పెద్ద డాన్సరే ఉండి మీరు ఇక్కడికి రావడం ఏంటి? అసలు మీరు తప్పు చేయనట్టుగా అనిపిస్తున్నారు. నేను తప్పు చేశానని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చారు, రిమాండ్కి పంపించారని చెప్పేసి విధంగా కానిస్టేబుల్ అడుగుతూ ఉంటుంది. బాధపడకండి, దేవుడు ఏదో రూపం రూపంలో సహాయం చేస్తాడు. అయినా మీకు ఏది సాయం కావాలన్నా నేను చూసుకుంటానని చెప్పేసి కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. మొహమాట పడకండి, నేను ఏ హెల్ప్ అయినా చేస్తానని చెప్పేసి అంటుంది. ఇక మహాలక్ష్మి ఫోన్లో మాట్లాడుకుంటూ హాల్లో వస్తుంది. ఎదురుగా ఫోటో ఉంటుంది. ఏ మహాలక్ష్మి అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా మహాలక్ష్మి కాళ్ళు వెనకిస్తుంది. ఏంటి బ్రాహ్మణ అని చెప్పేసి అంటుండగా భ్రమ ఏంటి పిచ్చిదానే, నిజంగానే నేను మాట్లాడనే అని చెప్పేసి టీచర్ అంటూ ఉంటుంది. అదే సుమతి అయి ఉంటుంది. నాకే పిచ్చి అంటావా, నిన్ను చూడు ఏం చేస్తానని చెప్పేసి విసిరి కొడుతుంది. అందరూ హాల్లోకి వస్తారు. ఏ ఏమైంది మహా అని చెప్పేసి అంటుండగా అసలు ఆ ఫోటో ఎవరు పెట్టారు, ఏ ఫోటో మహా అని చెప్పేసి అర్చన అడుగుతుంది. సుమతి ఫోటో. ఏంటి ఫోటో పెట్టింది మీరే కదా? అవును పిన్ని, ఆ రోజు అమ్మ ఫోటో ప్రేమ కట్టి తీసుకొచ్చింది పెట్టింది మీరే కదా అని చెప్పేసి రామ్ అంటారు. మధ్య మా చెల్లికి మతి మరుపు వచ్చినట్టుంది అని చెప్పేసి చలపతి అంటుండగా అది కాదు, ఇంకో ఫోటో. ఇంకేం ఫోటోవా, రామ్ సీతల ఫోటో కదా, అది నేనే పెట్టాను కదా అని చెప్పేసి సీత అంటుంది. అది కాదు, ఇంకో ఫోటోవా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. విద్యాదేవి ఆ నేరస్తురాలది ఫోటో ఎందుకు పెట్టావు, సీత పెట్టినట్టుంది అని చెప్పేసి అంటుండగా ఆ నేరస్తురాలి ఫోటో వద్దని చెప్పినా మాట్లాడద్దని చెప్పినా నువ్వెందుకు పెట్టావు సీత అని చెప్పేసి రామ్ సీతను నిలదీస్తూ ఉంటాడు. అత్తయ్య భ్రమ పడ్డట్టున్న మామ, నేనెందుకు అబద్ధం చెప్తాను, అక్కడ కనిపించట్లేదా అని చెప్పేసి అంటుండగా వెంటనే ఫోటో తీయడానికి వెళ్తుంది. అసలు నేనెందుకు అబద్ధం చెప్తాను అని చెప్పేసి మహా కోపంగా తనే సుమతిని చంపిన నేరస్తురాలు, సరే ఒకసారి ఈ ఫోటోను చూసి చెప్పండి అని చెప్పేసి అంటుండగా అక్కడ సుమతి ఫోటో ఉంటుంది. అందరూ షాక్ అయిపోతారు. మీరేనా ఈ విద్యాదేవి టీచరు ఇక పెట్టారని చెప్పేసి అన్నారు, నేను చూసినప్పుడు ఈ ఫోటో లేదు, ఇందులో విద్యాదేవి ఫోటో ఉంది అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది మహాలక్ష్మి. అర్థం కావట్లేదు, ఈ ఫోటో మాట్లాడింది కూడా. ఏంటి ఏమంటున్నావు చెల్లె, అసలు ఫోటో ఎవరైనా మాట్లాడుతుందా, అది మనిషి ఏంటి అని చెప్పేసి చలపతి అంటాడు. అమ్మపడ్డట్టున్నావు అని చెప్పేసి అంటుండగా ఏదో ఎల్యూషన్ అంటూ, ఎల్యూషన్ కాదు పాల్యూషన్ కాదు, అసలు ఏం మాట్లాడుతున్నావు సీత? ఏమీ లేదు, ఆవిడని ఉట్టి పుణ్యానికి నువ్వు ఇక కేసులో ఇరికించావు కదా అత్తయ్య, భయపడుతున్నాను కాదు, ఖచ్చితంగా సుమతిని చంపిన ఆ నేరస్తురాలే మరి ఆమె అని చెప్పేసి మీరు ఎందుకు భయపడుతున్నారు అత్తయ్య? విద్యాదేవి వచ్చి మాట్లాడింది. ఏమంటున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది పిన్ని? ఏదో పిచ్చి ఆలోచన చేసినట్టుంది, అందుకే చెల్లై పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందని చెప్పేసి చలపతి అంటుండగా మహాలక్ష్మి చలపతి వైపు కోపంగా చూస్తుంది. అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ ఉన్న వారు లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.